నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి HONDA AMMEZ ఎస్ వేరియంట్. కానీ బండికి four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. అలాయ్ వీల్స్ రావు, ఏబిఎస్ ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers వచ్చినాయి. White colour, manual, petrol engine. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాం, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. Pure petrol engine, yellow board ఉంది. మనం దీనికి కావాలంటే వైట్ బోర్డు వేసుకోవచ్చు. లోన్ ఉందా, లోన్ క్లోజ్ అయిందా నేను ఓనర్ని అడగలే. మనకు తెలిసిన ఒక మిత్రుందే బండి తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టిపోయింది సాయంత్రం. ఈరోజు ఉదయం వీడియో చేస్తున్నా. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ ఇస్తా. Honda Amaze petrol engine, one point two litre petrol engine sir ఇది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. బానట్తో సహా అప్రాన్లు ఒరిజినల్. లోపల కూడా చూసుకోరు sir. Right side చేసి A B S brake, right side apron, right side fenders, head లైట్లు కూడా బాగా పెట్టి పాన పెట్టలేరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. బానట్ వేసి రామకృష్ణ. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్, స్టెప్ని వాడలేరు కావచ్చు. బండికి ఎక్కడ డెంటింగ్లు పెయింటింగ్లు లేవు. మొత్తం వేసాయి లావటి మొత్తం గట్టిగా. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు పదిహేను సంవత్సరాల జీవితకాలం ఉంటుంది బండి. Correct one and half year బండి. Dickey door original, dickey glass original, stepney seal ఉంది సార్, ఇప్పటివరకు ముట్టుకోలే. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా రాలే. Honda Amaze petrol engine, two thousand twenty four manufacturing, twenty four registration, two thousand thirty nine వరకు జీవితకాలం ఉంటుంది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button, manual transmission, చాబీ start ఉంది. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల తొంభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. ఇంటీరియర్ సీటింగ్ కొత్త నీట్గా ఉంది సార్. కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నాడు. రైట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్నగా గీతలు పడ్డాయి, ఒక చిన్న డెంట్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్, ఇరవై రెండు వేల కిలోమీటర్ తిరిగిన హోండా అమేజ్ ఎల్లో బోర్డు. కావాలంటే వైట్ బోర్డు వేయించుకోవచ్చు. న్యూ షేప్ ఇది. ఈ బండికి లోన్ లోన్ ఉందా లేదా నేను ఓనర్ని అడగలేదు సార్. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది. Two thousand twenty four manufacturing, twenty four registration, taxi plate, S variant. Customer ధర ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మీరు ఒకవేళ దీనికి లోన్ లేకపోతే లోన్ చేసుకోవచ్చు, ఉంటే మాత్రం క్లోజ్ అయినాక లోన్ చేసుకోవాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.